నమస్తే అండి. ఈ ఎండల్లో మొక్కలకైతేనండి ఇది సూపర్ సూపర్ డ్రింక్ అండి. ఇది ఏం డ్రింక్ అని అనుకుంటున్నారా? అయితే ఒకసారి చూసేయండి. మనం ఇంట్లో యూజ్ చేసే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, అంతేకాకుండా ఎగ్ షెల్ వాటర్, కూరగాయల లిక్విడ్ ఇలాగ అన్నీ ఉంటాయి. వాటిల్లో గనక మనం ఈ లిక్విడ్ గనక కలిపేస్తేనండి మొక్కల్లో వచ్చే మార్పు అనేది మీరే గమనిస్తారు. ఎందుకని అంటారా? పండ్లలో వచ్చే స్వీట్నెస్ కానీ, కూరగాయల్లో వచ్చే కలర్ కానీ, అంతేకాకుండా మొక్కల్లో వచ్చే పచ్చదనము, మొక్కలు బాగా హెల్దీగా పెరిగేది మీరే గమనిస్తారండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జాబ్ చేసుకునే వాళ్ళకండి ఏమి ఉన్నా లేకపోయినా జీవామృతం కానీ, లేకపోతే మన కిచెన్ కంపోస్ట్ కానీ ఇలాంటి ఏమి లేకపోతే ఈ లిక్విడ్ ఉంటే చాలండి. పండ్ల సైజు బాగా హెల్దీగా రా వచ్చి ఎంత స్వీట్గా ఉంటుందనండి ఈ లిక్విడ్ వేయడం వల్ల అయితే. ఇది అందరూ కూడా వాళ్ళ వాళ్ళ గార్డెన్లోనండి యూజ్ చేసుకుంటూ ఉంటే ఆ మార్పు అనేది మీరే గమనిస్తారండి. మొక్కల్లో ఈ ఈ లిక్విడ్ వేయడం వల్ల అండి అంతకంటే ఎక్కువగా మొక్కలు బాగా వేరుల ద్వారా ఈ లిక్విడ్ని గ్రహించి మొక్క కాయ సైజుని పెంచడం కానీ, మొక్క హెల్దీగా పెరగడం కానీ మనమైతే గమనిస్తున్నాం. నేనైతేనండి ఈ సీడ్ని మీరు ఎవరైనా చూసి ఉంటే ముందల వీడియో ఈ సీడ్కి అయితే వదిలేసానండి. ఎందుకని అంటారు, అట్లాంటి సీడ్స్కి ఇట్లాంటి లిక్విడ్స్ ఇస్తూ ఉంటే వేరే వాళ్ళకి ఆ సీడ్ ఇచ్చిన హెల్దీగా క్రాప్ అనేది రావడం జరుగుతుంది. మొక్కలు గ్రీన్గా కూడా చాలా హెల్దీగా ఉంటుందండి. అట్లాంటి లిక్విడ్ అండి మీరు మీ గార్డెన్లో కూడా ఉపయోగించి యూజ్ చేసుకొని ఇట్లాగా మంచిగా పెంచాలని నేనైతే కోరుకుంటున్నాను. అంతేకాకుండా మనం మా గార్డెన్లో ఉన్న ములగ చెట్టు ఉంటే మునిగిపోతారంటారండి. నేనైతే ఏం మునగలేదండి, ఇంకా బాగా ఉన్నానన్నమాట. ఆరు చెట్లు ఇలాంటివి. ఇదే మిర్చి మందారం అండి. మిర్చి మందారం పెస్ట్ ఎక్కువ అంటారు, కానీ ఈ లిక్విడ్ స్ప్రే చేయడం వల్ల కానీ పండ్లకి ఇవ్వడం వల్ల కానీ ఎలాంటి పెస్ట్ ఉండదండి. ఎందుకని అంటారా, స్ప్రే చేయడానికి లిక్విడ్ లీటర్కి ఫైవ్ ఎంఎల్ కనుక స్ప్రే చేస్తే పండు సైజు కానీ మొక్క గ్రోత్ కానీ బాగా ఆ లిక్విడ్ ఏది కాదని మన ఓడబ్ల్యూడిసి వాటర్ అనమాట. ఈ ఓ ఓడబ్ల్యూడిసి వాటర్ వేయడం వల్ల మొక్కల్లో మార్పు అనేది గమనిస్తారు. ఇది పెస్టిసైడ్గా ఉపయోగపడిద్ది, మొక్కలు కంపోస్ట్ చేయడానికి లిక్విడ్ ఉపయోగపడిద్ది. అలాగే త్రీ డేస్కి ఒక్కసారి అండి, ఇది ఒక్కసారి మనం బాటిల్ కొనుక్కుంటే చాలండి, త్రీ ఇయర్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతేనండి ఈ liquid daily weekly three times అయితే అవి గార్డెన్లో వేస్తూ ఉంటానండి. అందుకని చూస్తున్నారు కదా ఎంత పచ్చగా ఉంటుందో. మీరు నా గార్డెన్ చూస్తే చాలండి, ఆకుకూరలు కానీ పండ్ల మొక్కలు కానీ కూరగాయల మొక్కలు కానీ ఇంత హెల్దీగా వస్తున్నాయండి, ఇంత గ్రోత్గా వస్తున్నాయి అని అంటే ఆ లిక్విడేనండి. ఇదిగోండి మనకి మన చేతులతో మనకి అలా ములక్కాయ కోసుకొని ఒక కొంచెం కరివేపాకు కోసుకొని అలా వంట చేసుకుంటే అంత ఆర్గానిక్గా మనం మన బిడ్డలకి ఇవ్వగలుగుతున్నాము అంటే మనం పెంచగలగాలండి. ఇట్లాంటి లిక్విడ్, ఈ ఒక్క లిక్విడ్తో మీరు మీ గార్డెన్ కూడా మీరు పెంచుకోవచ్చండి. మీ గార్డెన్లో ప్రతి ఒక్కరు ఇలాంటి ఓడబ్ల్యూడిసి బాటిల్ కొనుక్కుంటే చాలండి, చక్కగా పెంచుకోవచ్చు. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ నా చూడాలని అయితే కోరుకుంటున్నాను.